అందరికీ గుడ్ ఈవినింగ్. SSC జీడీకి సంబంధించి Physical అనేది ఏ టైంలో కండక్ట్ చేస్తారు అని అడుగుతున్నారు. సో అదొక టైం అనేది చెప్పలేము. పొద్దున్నే 5:30కి రిపోర్ట్ ఇచ్చారనుకోండి, 7 గంటలకు వదులుతారు రన్నింగ్. టైమింగ్ మీ అడ్మిట్ కార్డులో టైమింగ్ ఇస్తాడు, ఎన్ని గంటలకు రిపోర్ట్ ఇవ్వాలనేది. 5:30కి రిపోర్ట్ ఇవ్వమని చెప్తే మీరు 4 కంతా అక్కడ ఉండేటట్టుగా చూసుకోండి, ఒక గంట ముందే వెళ్ళండి. వాడు 5:30కు రిపోర్టింగ్ అన్నారంటే మీకు 7 గంటలకి రన్నింగ్ పెడతాడు. 7 గంటలకు రిపోర్ట్ అన్నాడు అనుకో, 8:30 9 గంటలకు రన్నింగ్ పెడతాడు. 8:30 మ్యాక్సిమం 99% 7:30 8 గంటలకి రన్నింగ్ వదిలేయడానికి ట్రై చేస్తారు. ఒకవేళ పొరపాటు మీ టైం బాగోలేకుండా ఆ రోజు ఏదైనా వర్షం పడింది అనుకోండి, అది 11 అవ్వచ్చు, 12 అవ్వచ్చు, 1 గంట అవ్వచ్చు, సాయంత్రం 3 అవ్వచ్చు, 4 అవ్వచ్చు. ఎగ్జాక్ట్గా టైమింగ్ అని చెప్పలేం. అది వర్షాన్ని బట్టి, అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి, అక్కడ ఉన్న స్ట్రెంత్ని బట్టి, ఆడ పరిస్థితి మీ దరిద్రం బాగాలేకపోతే మీ దరిద్రం ఎలాగైనా మలుపులు తిరుగుతుంది. మీ టైం బాగుంటే త్వరగా అయిపోతుంది, ఒకవేళ టైం బాగాలేదంటే వర్షం పడిందంటే లేట్గా అవుతుంది. మీరు రన్నింగ్ ప్రాక్టీస్ చేసేది కూడా పొద్దున్నే ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయొద్దండి. ఒకరోజు 6 గంటలకు ప్రాక్టీస్ చేయండి, ఒకరోజు 5:30 ప్రాక్టీస్ చేయండి, ఒకరోజు 7:30 ప్రాక్టీస్ చేయండి, ఒకరోజు 9 గంటలకు ప్రాక్టీస్ చేయండి, ఒకరోజు సాయంత్రంలో 3 గంటలకి 4:30కి పరిగెత్తేటట్టుగా చూసుకోండి 5 కిలోమీటర్లు. అలా అట్లా డే టైంలో ఏ టైంలో అయినా సరే మీరు 5 కిలోమీటర్లు పరిగెత్తడానికి, అమ్మాయిలు 1.6 km పరిగెత్తడానికి మీరు ముందే రెడీగా అన్నిటికీ సంసిద్ధంగా ఉండండి. సో ఏ టైంలో ఎలా రన్నింగ్ వదులుతారనేది ఎగ్జాక్ట్గా చెప్పలేము. కానీ వాళ్ళు ఏం 99% వాళ్ళు కూడా పాపం తెల్లారితోనే పెట్టాలనుకుంటారు. అక్కడ టైం బాగాలేకపోతే వర్షం పడిపోతే ఏం చేస్తారు వాళ్ళు కూడా మధ్యాహ్నం ఏదో టైంలో వదులుతారు, మధ్యాహ్నం 1 గంట కూడా వదులుతారు అనమాట. మీరు ప్రాక్టీస్ చేసేది కూడా ఒకరోజు అటు ఇటు, ఒకరోజు పొద్దున్నే, ఒకరోజు సాయంత్రం, ఒకరోజు మధ్యాహ్నం, ఇలా రకరకాలుగా ప్రాక్టీస్ చేసుకున్నారంటే అప్పుడు మీకు ఏ టైంలో రన్నింగ్ వదిలినా సరే మీరు ఈజీగా రన్నింగ్ పాస్ అవ్వడం కోసం ఏ ఇబ్బంది ఉండదు అనమాట. సో ఏ సెంటర్లో అయినా చంద్రాయనగుట్ట కావచ్చు, హకీంపేట కావచ్చు, లేకపోతే రామగుండం కావచ్చు, చిత్తూరు కావచ్చు, లేకపోతే విశాఖపట్నం ఇందిరా ప్రియదర్శిని కావచ్చు, దేంట్లో అయినా సరే ఫస్ట్ 100% హైట్ చెక్ చేస్తాడు, నో డౌట్. సో ఒక్కోసారి హైట్ వెనకాల చెక్ చేస్తాడు, ఒకసారి ముందు చెక్ చేస్తాడు. హైట్లో మాత్రం ఖచ్చితంగా అబ్బాయిలకి 170 సెంటీమీటర్స్ ఉండాలి, అమ్మాయిలకి 157 సెంటీమీటర్స్ ఖచ్చితంగా ఉండాలి. సో అందులో ఎస్టీ కేటగిరీ అయితే 162.5, అమ్మాయిలకి అయితే 150 సెంటీమీటర్స్. సో ఈ హైట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్షన్ ఏమి ఉండదు. ఒక్క పాయింట్ తగ్గిపోయినా సరే మీకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్వాలిఫైడ్ అవుట్ ఉండదు. ఖచ్చితంగా ఈసారి డిజిటల్ మిషన్ ద్వారానే మీకు హైట్ కొలిచే ఛాన్స్ అయితే ఉంది. సో అక్కడ ఉన్న ఆఫీసర్ని బట్టి బేస్ అయి ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలో డిజిటల్ మిషన్ పని చేయకపోతే నార్మల్గా చెక్ చేసి పంపిస్తారు. ఒకవేళ డిజిటల్ మిషన్ పనిచేసింది అనుకో, డిజిటల్ మిషన్ నే యూస్ చేసి హైట్ అనేది చెక్ చేస్తారు. హైట్లో మాత్రం ఎలాంటి ఎగ్జామ్షన్ ఉండదు. హైట్లో ఒక పాయింట్ తగ్గినా సరే ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతారు, పంపించేస్తారు, ఇందులో నో డౌట్. నెక్స్ట్ వెయిట్లో సంబంధించి లోయర్ వెయిట్ ఉంటుంది.
సో ఈ లోయర్ వెయిట్కి సంబంధించి అంటే హైట్ తక్కువ ఎక్కువ అనేది అండర్ వెయిట్, ఓవర్ వెయిట్ అని అంటారు ఇంగ్లీష్లో. సో ఈ లోయర్ అండర్ వెయిట్ ఉన్న వాళ్ళు వెయిట్ తక్కువ ఉన్నా ఏం ప్రాబ్లం లేదు, 4-5 కేజీలు కాదు 6-7 కేజీలు తక్కువ ఉన్నా సరే తినండి, బాగా తిను అని చెప్పేస్తారు. రీమెడికల్ రాయరు. ఈ ఓవర్ వెయిట్ ఉన్నారు చూడండి, మీ హైట్ కంటే నేను ఆల్రెడీ హైట్ వెయిట్కి సంబంధించి వెయిట్ ఎంత ఉండాలని దాని గురించి నేను ఆల్రెడీ లిస్ట్ పెట్టినాను. మళ్ళీ పెట్టాలంటే మళ్ళీ కావాలంటే చెప్పండి, కామెంట్ చేయండి, పెడతాను. సో ఈ ఓవర్ వెయిట్ ఉన్నారు చూడండి, మీ ఓవర్ వెయిట్ మీ హైట్ కంటే 10 కేజీలు కానీ ఎక్స్ట్రా ఉంటే మాత్రం మీరు డైరెక్ట్గా రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఓవర్ వెయిట్ వాళ్ళని పంపించేస్తాడు. ఒక గంట 2 గంటలు టైం ఇస్తాడు, లేకపోతే ఈరోజు కాకుండా రేపు రామంటాడు. రేపు మళ్ళీ ఓవర్ వెయిట్ అట్లే ఉన్నారంటే అయిపోయి తీసేస్తారు. మీరు ఒక రోజులో వెయిట్ అయితే తగ్గే ఛాన్స్ అయితే 100% లేదు కాబట్టి మీరు రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు ఆ ఓవర్ వెయిట్ మీరు ఎలా తగ్గించాలంటే ఎక్కువ రన్నింగ్ పోవాలి, ఇంక అంతే, వేరే ఆప్షనే లేదు. ఇప్పుడు 5 కిలోమీటర్లు పరిగెత్తాలంటే రోజు మీరు 10 కిలోమీటర్లు స్లోగా 10 కిలోమీటర్లు డైలీ చెమటలంటే కారాలంటే అంత కష్టపడాలి. డైలీ రన్నింగ్ చేయాలంటే వద్దన్న మీరు వెయిట్ తగ్గిపోతారు. నైట్లో అన్నం తగ్గించండి, రోటీలు పడదేనండి, రోటీలో చపాతీలో లేదంటే ఏదైనా ఫ్రూట్స్ ఏదో మీ దగ్గర ఉన్న డబ్బుల్లో ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయ్యి తినండి. సో డైలీ కానీ మీరు ఒక 1 మంత్ Physical మీ డేట్ వచ్చేదాకా సో డైలీ మీరు ఒక 10 కిలోమీటర్ 8 కిలోమీటర్ 9 కిలోమీటర్ కానీ పరిగెడితే వద్దన్న మీరు ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు తగ్గిపోతారు. అండర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, మీరు భయపడాల్సిన పనే లేదు, మిమ్మల్ని అయితే రిజెక్ట్ చేయరు. మీకు 99% మీరు డిస్క్వాలిఫై అయ్యే ఛాన్సే లేదు, అందరూ ఫిట్ అయిపోతారు. ఓవర్ వెయిట్ ఉంటే మాత్రం ప్రాబ్లం అవుతుంది ఖచ్చితంగా. ఇది వెయిట్ గురించి. ఇంకా హైట్ మీకు ఆల్రెడీ చెప్పాను, హైట్లో ఒక పాయింట్ దొరికినా పాయింట్ తగ్గినా సరే డిస్క్వాలిఫై. నేను ఏదైతే మెజర్మెంట్ చెప్పినానో ఆ మెజర్మెంట్లో ఒక పాయింట్ తగ్గినా మీరు డిస్క్వాలిఫై, అందులో నో డౌట్. ఇంకా చెస్ట్ ఉంటుంది. సో ఫస్ట్ హైట్ చెక్ చేస్తాడు, రన్నింగ్ వదులుతాడు, తర్వాత వెయిట్ చెస్ట్ చెక్ చేస్తాడు. అక్కడ ఉన్న ఆఫీసర్ని బేస్ అయి ఉంటుంది. ఫస్ట్ రన్నింగ్ వదిలేసి తర్వాత హైట్ చెస్ట్ చెక్ చేస్తాడు, మళ్ళీ హైట్లో బీకేస్తాడు. సో ముందన్న చేయొచ్చు, వెనకాలన్న చేయొచ్చు, ఎట్లయినా చేయొచ్చు. కానీ ఫస్ట్ ఏమంటే మెజారిటీ హైట్ చెక్ చేసిన తర్వాత రన్నింగ్ వదులుతారు, అదొక రూల్ అనమాట. సో ఇప్పుడు ఈ చెస్ట్కి సంబంధించి ఈ చెస్ట్లో మీరు 80 నుంచి 85 అయితే ఉండాలా. సో ఎస్టీలకి అయితే ఎగ్జామ్షన్ ఉంది, వాళ్ళే చూసుకోవాలా. సో ఈ మిగతా వాళ్ళకైతే 80 to 85 ఉండాలి. ఇందులో 79 ఉన్నా 77 ఉన్నా 79 వరకు అయితే యాక్సెప్ట్ చేస్తాడు. ఎందుకంటే మీకు అప్పటికప్పుడు డిప్స్ కొట్టి మీకు బ్రీతింగ్ పెంచుతాడు అనమాట. 80 to 85 నుంచి మీరు చెస్ట్ ఎక్స్పెండ్ చేసినప్పుడు 80 నుంచి 85 5 పెరగాలన్నమాట. సో మీరు అలా ఒకవేళ అటు ఇటు ఉన్నా సరే మిమ్మల్ని డిప్స్ కొట్టించి మీకు 3 ఛాన్సులు ఇస్తాడు చెస్ట్లో కానీ డిస్క్వాలిఫై అయితే మీకు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మీకు చెస్ట్లో ఎందుకు ఆ విధంగా ఆప్షన్స్ ఇస్తాడంటే మళ్ళీ మీరు ట్రైనింగ్కి వెళ్తారు కాబట్టి ఆ ట్రైనింగ్లో మీకు చెస్ట్ ఈజీగా పెరిగిపోతుంది ఆటోమేటిక్గా. మనిషి సన్నమైపోతాడు, మంచి ఫిట్గా అయిపోతారు, చెస్ట్ అంతా బాగా వచ్చేస్తుంది, బాడీ ఫిట్ అవుతుంది, 6 ప్యాక్ వచ్చేస్తుంది ట్రైనింగ్లో.
वो गरम नहीं, गरम है।
సో అలా అందువల్ల చెస్ట్లో ఎగ్జామ్షన్ అనేది ఇస్తాడనమాట.
वहाँ ज़्यादा तू हाथ में लेके ठीक होता है।
అట్లా 3 ఛాన్సులు ఇస్తాడు మీకు.
సో ఆ 3 ఛాన్సుల్లో మీరు క్వాలిఫై కావాల్సి ఉంటుంది. 99% ఎవరిని డిస్క్వాలిఫై చేయడు చెస్ట్లో. ఇంకా మీకు బొత్తిగా చెస్టే లేదు, 75 74 నుంచి 85కి తేవాలంటే అది అవ్వదు. 80 కాడికి 79 అట్లా ఉన్నా సరే మీకు డిప్స్ కొట్టించి 80 నుంచి 85కి తెప్పించి ఇచ్చేస్తారనమాట. మ్యాక్సిమం చెస్ట్ కూడా డిజిటల్ మిషన్తోనే కొలుస్తారు. వెయిట్ కూడా ఎలాగో మిషనే, ఇంకా హైట్ కూడా డిజిటల్ మిషన్ ద్వారానే కొలిచే ఛాన్స్ అయితే ఈసారి అదే విధంగా ఉంది. ఇంకా గ్రౌండ్ ఆ రోడ్ అంటున్నారు. నార్త్ సైడ్లో 100% గ్రౌండ్లే ఉంటాయి ఖచ్చితంగా, ఆల్రెడీ రూల్ ఉంది, ఆల్రెడీ వచ్చింది కూడా. సౌత్ సైడ్లో కానీ ఆంధ్రప్రదేశ్ని మినహాయించి మిగతా అన్ని రోడ్లు ఉంటాయి, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి. సో మ్యాక్సిమం అంతా రోడ్డే ఉంటుంది ఖచ్చితంగా. ఇంకా ఆంధ్రప్రదేశ్ అంటే ఆ రోజు వర్షం పడిందంటే గ్రౌండ్లో ఏం చేయలేము, రోడ్డు మీద పెడతాడు. ఒకవేళ వర్షం పడలేదనుకోండి గ్రౌండ్లోనే పరిగెత్తాల్సి ఉంటుంది అనమాట. సో ఇవన్నిటికీ మీరు సంసిద్ధంగా ఉండండి. తర్వాత మీరు Physical రోజు ఒక రోజు ముందే నేను చెప్తాను ఎలా పరిగెట్టాలని చెప్పి. సో మీరు దాన్ని గుడ్డిగా ఫాలో అయిపోతే చాలు, మీరు ఈజీగా వద్దన్నా సరే పాస్ అయిపోతారు. సో ఇది దీనికి సంబంధించి అప్డేటు. ఇంకా ఇందులో ఏమైనా మీకు ఏదైనా డౌట్ ఉంటే, మీకు ఏం డౌట్ ఉన్నా సరే జీడీకి సంబంధించి మెడికల్ కావచ్చు, Physical కావచ్చు, మీ ఇష్టం వచ్చింది ఏదైనా సరే కామెంట్ చేయండి, దాని గురించి నేను వీడియో చేస్తాను. So thank you so much. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే చేయొద్దండి. Thank you.